హాయ్ ఫ్రెండ్స్, నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ మీతో షేర్ చేసుకోవడానికి మళ్ళీ మీ ముందుకు వచ్చేసాను. మరి ఇంకెందుకు ఆలస్యం, రండి మన వీడియోలోకి వెళ్ళిపోదాం. వెళ్ళే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, నా వీడియోని పూర్తిగా చూడడం, లైక్ చేయడం, షేర్ చేయడం, మీ ఒపీనియన్ కామెంట్ రూపంలో తెలియచేయడం మర్చిపోకండి. మీరు లైక్ చేయడం, షేర్ చేయడం, కామెంట్ చేయడం వల్ల నా వీడియో మరికొంతమందికి రీచ్ అయ్యే అవకాశం ఉంటుంది. ఫ్రెండ్స్, ఈ వీడియోలో నేను ఏకాదశి అనే పదం ఎలా వచ్చింది, విష్ణువుకి ఏకాదశి అంటే ఎందుకు అంత ప్రీతి అయినది, తొలి ఏకాదశి పండుగ ఎలా వచ్చింది, అసలు ఆ పండుగ యొక్క విశిష్టత ఏంటి, ఆ పండుగ రోజున మనం ఏం చేయాలి, ఈ వివరాలన్నీ ఈ వీడియోలో మీతో షేర్ చేసుకోబోతున్నాను. హిందువుల తొలి పండుగగా ఖ్యాతికెక్కిన తొలి ఏకాదశి పర్వదినానికి హైందవ సంస్కృతిలో విశేష స్థానం ఉంది. 2024 సంవత్సరం జూలై 17వ తారీఖున తొలి ఏకాదశి పండుగ వచ్చింది. మనం ఏ మంచి పని చేయాలన్నా దశమి ఏకాదశి తిథుల కోసం ఎదురు చూస్తూ ఉంటాము. మరి ఆ ఏకాదశి తిథికి ఏకాదశి అని పేరు ఎలా వచ్చింది అంటే, కృతయుగంలో తాళజంగుడు అనే రాక్షసుని యొక్క కుమారుడగు మురాసురుడు అనే రాక్షసుడు బ్రహ్మవరంతో దేవతలను ఋషులను హింసించడంతో శ్రీ మహావిష్ణువు అతనితో 1000 ఏళ్లు పోరాడి అలిసిపోయి ఒక గుహలో విశ్రాంతి తీసుకుంటూ ఉండగా శ్రీహరి శరీరం నుంచి ఓ కన్య ఆవిర్భవించింది. ఆ కన్య మురాసురుణ్ణి అంతం చేయగా అందుకు సంతోషించిన శ్రీ మహావిష్ణువు ఆ కన్యను వరం కోరుకోమని అనగా తాను విష్ణుప్రియగా లోకం చేత పూజింపబడాలని కోరుకుందట. అప్పటి నుంచి ఆమె ఏకాదశి తిథిగా వ్యవహారంలోకి వచ్చింది. అందుకే విష్ణువుకి ఎంతో ప్రీతి అయిన తిథి అయ్యింది. నాటి నుంచి సాధువులు భక్తజనులు ఏకాదశి వ్రతం ఆచరించి విష్ణు సాయుధ్యం పొందినట్లుగా పురాణాలు చెబుతున్నాయి. అంబరీషుడు, మాంధాత తదితర పురాణ పురుషులు ఏకాదశి వ్రతాన్ని ఆచరించారు. ప్రస్తుత మఠాధిపతులు, సన్యాసం తీసుకున్నవారు, కొంతమంది బ్రాహ్మణులు ఈ వ్రతాన్ని ఇప్పటికీ ఆచరిస్తున్నారు. చాతుర్మాస దీక్ష చేపట్టిన వారు 4 నెలల పాటు ప్రయాణాలు చేయరు, కామక్రోధాదులను విసర్జిస్తారు. ఆహార విషయంలో కొన్ని నిషేధాలను పాటిస్తూ ఉంటారు. ఒక ఏడాదిలో వచ్చే 24 ఏకాదశుల్లో ఆషాఢశుద్ధ ఏకాదశిని తొలి ఏకాదశిగా పిలుస్తారు. దీనినే శయన ఏకాదశి అని, హరివాసరమని, పేలాల పండుగ అని పేర్లు ఉన్నాయి. ఉత్తరాయణం కంటే దక్షిణాయనంలోనే పండుగలు, పర్వదినాలు ఎక్కువగా వస్తాయి. వాతావరణంలో మార్పులు కూడా అధికంగా సంభవిస్తాయి. కాబట్టి ఈ కాలంలో ఆరోగ్య పరిరక్షణ నియమాలు ఆచరించాలి. అందువలనే ఈ కాలంలో పెద్దలు వ్రతాలు, నోములు, పూజలు ఆచరించాలని నిర్దేశించారు. వానకారు అంటే వానలు పడడం మొదలైతే అనారోగ్యాలు తలెత్తడం సహజం. మనకి దక్షిణాయనంలో పండుగలు ఎక్కువగా వస్తూ ఉంటాయి. ఆ సందర్భంగా మన ఉపవాసాన్ని చేయడం మన శరీరానికి ఎంతో ఆరోగ్యప్రదం. కంకణం పరమ ఔషధం అని అంటారు. ఇకపోతే తొలి ఏకాదశి గురించిన వివరాలు మీతో చెప్తాను.
ఆషాఢమాసం శుక్లపక్షంలో ఏకాదశి నాడు విష్ణుమూర్తి పాలకడలిపై యోగ నిద్రలోకి వెళ్ళే సందర్భాన్నే తొలి ఏకాదశిగా చెప్తారు. స్వామి నిద్రించే రోజు కాబట్టి దీనిని శయన ఏకాదశి అని కూడా అంటారు. తొలి ఏకాదశి నాడు రోజంతా ఉపవాసం ఉండి రాత్రికి జాగారం చేసి మర్నాడు ద్వాదశి నాటి ఉదయం విష్ణుమూర్తిని పూజించి తీర్థప్రసాదాలను స్వీకరించి ఆ తర్వాత భోజనం చేస్తే జన్మ జన్మల పాపాలు ప్రక్షాళన అవుతాయని ప్రజల నమ్మకం. ఆషాఢమాసం శుక్లపక్షం ఏకాదశి తిథి నాడు యోగనిద్రకు ఉపక్రమించే శ్రీ మహావిష్ణువు మళ్ళీ 4 నెలల తర్వాత కార్తీక శుద్ధ ఏకాదశి నాడు మేల్కొంటారు. ఈ ఏకాదశినే పద్మ ఏకాదశిగా కూడా పిలుస్తారు. ఆ తర్వాత రోజు వచ్చే తిథిని ద్వాదశి అని అంటారు. ఆ తిథినే క్షీరాబ్ది ద్వాదశి అని కూడా అంటారు. ఈ 4 నెలల కాలాన్ని పవిత్రంగా పరిగణించి అందరూ చాతుర్మాస దీక్షని చేస్తారు. ఏకాదశి నాడు మనం ఏం చేయాలి అంటే, ఏకాదశి నాడు ఉపవాసం ఉండి రాత్రంతా జాగరణ చేసి రాత్రి సమయంలో విష్ణుమూర్తికి సంబంధించిన భాగవతాన్ని చదువుకోవడం, విష్ణు సహస్రనామాన్ని పారాయణం చేయాలి. మర్నాడు ద్వాదశి రోజున దగ్గరలో ఉన్న దేవాలయానికి వెళ్ళి ఉపవాస దీక్షను విరమించాలి. తొలి ఏకాదశి నాడు ఆవులను పూజించాలి. తొలి ఏకాదశి విష్ణుమూర్తికి అత్యంత ప్రీతికరమైన రోజు కనుక ఈ రోజున ఈ దీక్షను ఆచరిస్తే విష్ణుమూర్తి యొక్క అనుగ్రహం లభిస్తుంది. పేలాల పిండి అంటే జొన్న పేలాలు బెల్లం కలిపి దంచి పిండి చేస్తారు. తొలి ఏకాదశి రోజున పేలాల పిండిని తప్పకుండా తినాలి అని అంటారు. ఎందుకంటే పేలాలు పితృదేవతలకి ఎంతో ఇష్టమైనవి. అందువలన మనకి జన్మనిచ్చిన పూర్వీకులను ఈరోజు మనం గుర్తు చేసుకోవడం మన బాధ్యత. అలాగే ఆరోగ్యపరంగా బయట ఉష్ణోగ్రతలకు అనుగుణంగా శరీరం అనేక మార్పులకు లోనవుతూ ఉంటుంది. గ్రీష్మ ఋతువు అంటే ఎండాకాలం ముగిసిన తర్వాత వర్షాకాలం ప్రారంభం అవుతుంది కాబట్టి శరీరానికి పేలాల పిండి వేడిని కలుగచేస్తుంది. అందువలన ఈ రోజున దేవాలయాల్లో ఇళ్ల వద్ద పేలాల పిండిని ప్రసాదంగా పంచుతారు. జొన్న పేలాలు బెల్లం కలిపి దంచి పిండిని చేస్తారు. ఫ్రెండ్స్, మీ అందరూ కూడా తప్పకుండా ఏకాదశి నాడు ఉపవాసం ఉండండి, విష్ణు సహస్రనామాన్ని పారాయణ చేయండి. ఒకవేళ మీకు కుదరకపోతే అల్పాహారాన్నైనా సేవించి విష్ణు సహస్రనామ పారాయణ చేయండి. మీ అందరికీ నా వీడియో నచ్చినట్లయితే నా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మీ ఒపీనియన్ నాకు కామెంట్ రూపంలో తెలియచేయండి. Thank you for watching.